పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
విద్య మహాపదార్థము వివేక కళాలసితంబునైనది. ఈ విద్య చరాచరంబైన విశ్వమెరింగెడు చూడ్కి వంటిది. ఈ విద్య బలంబు తేజము ప్రవీణతనిచ్చును. సర్వధర్మ సంవేద్యమునైనన్ ఈ పరమ విద్యకు మించిన భాగ్యమున్నదే. ఈ పరమ విద్యకు మించిన భాగ్యమున్నదే.
విద్య ఒక గొప్ప పదార్థము, విచక్షణా జ్ఞానము రూపుదాల్చినది. ఇట్టి ఈ విద్య చరాచరములతో కూడిన ఈ విశ్వమును తెలుసుకునే చూపు వంటిది. ఈ విద్య బలమును, తేజమును, నేర్పును ఇచ్చును. అన్ని విధి విధానముల జ్ఞానమును చక్కగా తెలియదగిన ఈ శ్రేష్టమైన విద్యకు మించిన భాగ్యము వేరే ఏమున్నది?
యవనుల రబ్బులార్యులు మహావిభవంబున శౌర్యధుర్యులై అవని జయధ్వజంబులు దిశాంతములన్ నెలకొల్పిరంచు తత్ప్రవిమల కీర్తి గీతములు పాడెదరు. ఆ విభవంబు విద్య చేగవిసెనుగాని దోర్బలత ఖడ్గబలంబున కాదొకప్పుడు.
పూర్వము యవనులు, అరబ్బులు, ఆర్యులు గొప్ప వైభవముతో బలపరాక్రమములు గలవారై ఈ భూమిపై జయ పతాకాలను దిక్కుల అంతములందు స్థాపించినారనుచు వారి యొక్క మిక్కిలి స్వచ్ఛమైన కీర్తి గీతములు పాడెదరు. ఆ వైభవము, ఉన్నత స్థితి విద్యచేత మాత్రమే కలిగెను. అంతేకాని ఏ సమయమందును భుజబలము చేత గాని కత్తి యొక్క బలము చేత గాని కాదు.
మధుమాసముల మేయు మావి చిగుళ్ళకై పంచమస్వరమభ్యసించు పికము కుసుమాసవము ప్రేమ మెసవి వినోదింప వనచరత్వము నేర్చుకొనును తేటి మేఘమాలికతోడ మిత్రానురాగంబు ప్రకటింపగరచు నర్తనము నెమలి పూదీవతీవకు పోయి తేనె గడించు పాండితిన్ అలవాటు పడును సరఘా. ఇట్లే జడములు సహజ సాహిత్య గరిమ ప్రకృతిని నలంకరింపుచు పరగుచుండా మనుజుడై పుట్టి విద్యనార్జన విధంబు వదలినాడన్న జీవచ్ఛవంబతండు.
కోకిల వసంత ఋతువులోని నెలలయందు తాను తినేడు మామిడి చిగుళ్ల కొరకు పంచమస్వరమను మధుర స్వరమును నేర్చుకొనును. తుమ్మెద పూతేనెను ప్రేమతో ఆరగించి వినోదము పొందుటకై వనమునందు సంచరించుటను నేర్చుకొనును. నెమలి మేఘముల వరుసతో స్నేహమును ప్రేమను ప్రకటించుటకు నాట్యమును నేర్చుకొనును. తేనెటీగ పువ్వులు గల తీగ తీగ దగ్గరికి పోయి తేనె సంపాదించు నేర్పునకు అలవాటు పడును. ఈ విధముగా తెలివిలేని ప్రాణులు కూడా సహజ మైత్రి గౌరవములతో, సహజ సాహిత్యము యొక్క గొప్పతనముతో ప్రకృతిని అలంకరింపుచు గొప్పగా వెడలుచుండగా, మనుష్యుడై పుట్టి కూడా విద్యను సంపాదించు విధానమును వదలినవాడు బ్రతికి ఉన్నప్పటికీ చచ్చిన వానితో సమానము.
కాటుకలట్లు చీకటులజాండము నిండ తూలించి మెరయు ఖద్యోతమందు రోదసీ కుహరంబు మ్రోయనుషస్సుల నెలుగెత్తిపాడు కోకిలమునందు కంటకంబులు చుట్టు కరకాకులుండిన నవ్వుచుండు గులాబీ పువ్వునందు మాంసమిశ్రిత మలీమసమైన శుక్తిని దీపించున్ ఆణిముత్యమునందు ప్రణయవతి సాధ్వి ప్రేమ హృద్వనజమందు కర్రయును లోహమగు కవికలమునందు గోపబాలుని పిల్లన గ్రోవియందు విద్యరసముతోన్ ఐక్యమై వెలయుచుండు.
చీకట్లు కాటుకల వలె విశ్వమంత నిండగా ఆ చీకట్లను చెదరగొట్టి ప్రకాశించు మినుగురు పురుగునందు, ఆకాశము భూమి ఆ రెండింటి మధ్య ప్రదేశము మ్రోగునట్లుగా వేకువ సమయమునందు ఎలుగెత్తి పాడుచున్న కోకిలయందు, తన చుట్టూ బిరుసుగా పదునుగా ఉన్న ఆకులు ముండ్లు ఉన్నప్పటికీ నవ్వుచున్న గులాబీ పువ్వునందు, మాంసంతో కూడి మలినమైన ముత్యపు చిప్పయందు ప్రకాశించు శ్రేష్టమైన ముత్యమునందు, కూరిమిగల పతివ్రత యొక్క ప్రేమతో కూడిన హృదయము అనేడు పద్మమునందు, కర్ర లోహముతో కూడిన కవి కలమునందు గోపబాలుని పిల్లన గ్రోవియందు విద్య రసముతో ఐక్యమై వెలుగొందుచుండును.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.